యోగానంద్ స్క్రిప్ట్ ఇచ్చాయి.
అదేంటి సుబ్బారావు, ఆడిషన్ చేయకుండానే బుక్ చేసుకుంటున్నావు?
భలేవారే ప్రసాద్ గారు, నేను హీరో వేషం కోసం ఆర్టిస్ట్ వెతుకుతుంటే మీరు సరాసరి హీరోని తీసుకొచ్చారు.
ఆ ఆడిషన్ ఏదో నేను చేస్తానండి.
బెజవాడలో నీ నాటకం చూశానయ్యా. ఇప్పుడు నా కథానాయకుడికి ఫోటో షూట్ చేస్తాను. ఉమ్. రావయ్యా. యోగా అగరబత్తి భయ్యా. ఇదిగో రామారావు, నీకు మళ్ళీ చెప్తున్నాను, నీ పారితోషికం వెయ్యి నూట పదహారులు, భయానా నీకు వంద రూపాయలు. ఆ.
మీ మేలు మర్చిపోలేనండి.
రామారావు, సినిమాకి నిన్ను పరిచయం చేస్తోంది నేనయ్యా.
నీకు ఇతన్ని పరిచయం చేసింది కూడా నేనే లేవయ్యా. ఆ, రామారావు, ఓ పంచి, నా మనదేశం సినిమాలో చిన్న వేషం ఉంది, అచ్చే కెమెరా అలవాటు అవుతుంది.
కరెక్ట్ ప్రసాద్ గారు.